అయితే ఇప్పుడు మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రాబోతున్నాయి మే పదమూడున.
అవునవును,
వెళ్తున్నారా ఈసారి ఓటు వేయడానికి?
వెళ్ళాలి కదన్న, తప్పు పోవాల్సిందే.
తప్పకుండా పోవాలంటారు. లేకపోతే హైదరాబాద్ యూత్ లాగా మీరు కూడా సినిమా టికెట్ల కోసం పోయి అలా చేయడం, ఓటు వేయకుండా ఉండడం అలా ఏముంటుంది?
లేదన్న లేదన్న వెళ్తాం కంపల్సరీ వెళ్ళాల్సిందే, వెళ్ళి ఓటేస్తాం మేము.
అంత కష్టమైన నష్టమైన పోయి ఓటేయాల్సిందే అంటారు.
ఓటేయాల్సిందే. వాళ్ళు మనకి ఏం చేసినా చేయకపోయినా ఇక ఓటైతే వేస్తున్నాం అన్న. అది
సరే, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
ఈసారి అయితే Pawan kalyan గారికి వేద్దాం అనుకుంటున్నాను.
Pawan kalyan ఒక్కరికి వేయడానికి కుదరదు కాబట్టి కూటమికి వేయాలి ఇప్పుడైతే.
అవును వేయాలి, ఎందుకంటే Pawan kalyan ఉన్నాడు కాబట్టి వేద్దామని అట్లా.
ఎందుకు Pawan kalyan ఎందుకు నచ్చారు మీకు?
అంటే ఇప్పటి వరకు గెలిచిన వాళ్ళంతా ఏం చేసింది లేదు, ఇక ముందు చేస్తారని హోప్స్ కూడా లేవు. ఒకసారి ఈయనకు ఒకసారి అవకాశం ఇస్తే మరి ఏమైనా చేస్తాడేమో అని చెప్పేసి చిన్న ఆశ అంతే.
అందులో భాగంగా ఓటేద్దాం చెప్పి అంటారు.
అందులో ఒకసారి ఓటేద్దామని చెప్పేసి
ఓకే, ఇప్పుడు Pawan kalyan అంటే మీకు ఇష్టం, అది మొత్తం కూడా పక్కన పెట్టేద్దాము. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సీఎం గా ఉన్నారు.
ఉన్నారు.
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళిద్దరు ఎవరు బెస్ట్ అంటారు?
అంటే బెస్ట్ అని మనం రేటింగ్ ఇవ్వలేము కానీ, కాకపోతే
వాళ్ళలో ఉన్న మెరిట్స్ వీళ్ళలో ఉన్న మెరిట్స్ ఏమైనా రెండు మూడు చెప్తే.
అన్న ఇప్పుడు ఇక్కడ ఏమైపోద్ది అంటే అన్న, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎవరైతే వాళ్ళకు వాళ్ళ పార్టీకి కొంచెం అనుకూలంగా ఉంటారో వాళ్ళు బెనిఫిట్ అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే కొంచెం అనుకూలంగా ఉంటారో వాళ్ళు బెనిఫిట్ అవుతారు. అంతేగాని మిగతా వాళ్ళందరూ ఉపయోగం ఉండదు కదా అన్న.
అంటే పార్టీల్లో తిరిగే వాళ్ళకి మాత్రమే బెనిఫిట్ జరుగుతుంది ఈ పార్టీల వల్ల, నార్మల్ వాళ్ళకైతే ఏం జరగట్లేదు అంటారు.
అంటే ఎప్పుడైనా అంతే ఉంటుంది అన్న, ఎప్పుడైనా అంతే ఉంటుంది. కాకపోతే ఇక Pawan kalyan గారు వస్తే ఒక అందరికి యూనిక్గా ఏదైనా చేస్తాడేమో అని చెప్పేసి.
ఉంటుంది అంటారు.
అదే
సీట్లు తక్కువ తీసుకున్నారు కదా, బాధ లేదా?
ఇక బాధ అంటే బాధ ఉంటుంది, కాకపోతే చూద్దాం ఏమైందో, వెయిట్ అండ్ సీ.
ఎన్ని సీట్లు రాబోతున్నాయి అంటారు?
అన్నీ రావాలనుకుంటాం అన్న, నూట డెబ్బై ఐదు రావాలనుకుంటాం.
నూట డెబ్బై ఐదా? నూట డెబ్బై తప్పకుండా రావాలనుకుంటారు.
అనుకోవడానికి ఏముందన్న,
వాళ్ళు చెప్పినట్టు why not one seventy five మీరు అంటారా?
అంతే అన్న.
ఓకే, మరి ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, ఈసారి గెలవబోతున్నారు మరి Pawan kalyan?
గెలవాలి, గెలిస్తే ఒకసారి నాకు అవకాశం ఇస్తే, ఎందుకంటే తెలిసిద్ది కదన్న ఆయన ఏం చేస్తాడు చేయడు అనేది అవకాశం ఇస్తేనే తెలిసిద్ది తెలిసిద్ది.
అవును, ఒకసారి గెలిపిస్తేనే కదా తెలిసేది.
అందుకనే ఆయనకే వద్దాం ఓటేద్దాం అనుకుంటున్నాం.
ఈసారి చూద్దాము, అసెంబ్లీ పంపిద్దామని చెప్పి అనుకుంటున్నారు.
అవునా,
ఎంత మెజారిటీ వస్తుంది అంటారు పిఠాపురంలో?
పిఠాపురంలో మంచి మెజారిటీ రావాలనుకుంటున్నాం అన్న.
అనుకుంటున్నాము అనుకుంటున్నాము అంటే అంటే రాదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని కాన్ఫిడెంట్ ఉన్నది కాబట్టి ఆయన అక్కడ ఇది చేశాడు కదన్న.
అదే పోయినసారి జగన్ నమ్మి ఓటేశారా?
జగన్ గారికా అప్పుడు కూడా మేము Pawan kalyan గారికి వేసాం.
అప్పుడు కూడా Pawan kalyan వేశారు.
అవునా, అదే
అయితే ఇప్పుడు మరి నూట డెబ్బై ఐదు రావాలని చెప్పి ఆశిస్తున్నారు మీరైతే.
అవునవును
జాబులు ఈ మొత్తము ఆంధ్రాలో లేవా?
అన్న. ఇప్పుడు వాటిని నమ్ముకొని మనం వీళ్ళు జాబ్లు వేయాలి మనమే చేయాలనుకుంటా కూర్చున్నాం అనుకో అన్న, మనకు అప్పులు పెరిగిపోతాయి, అసలు ఏం ఉపయోగం ఉండదు. వాళ్ళని ఏదో వదిలేసేయాలి, మన పనులు మనం చేసుకోవాలి, వాటిని పక్కన పెట్టుకోవాలి, మన మనం చేసుకోవాలి.
పార్టీలు పక్కన పెట్టాలి, పనులు పనులు మనమే చేసుకుంటూ ఉండాలి,
వాళ్ళు ఇస్తారు మనమే చేయాలనుకుంటే మాత్రం పస్తులు ఉండాల్సిందే అన్న, అంతే.
బస్సులు ఉండాల్సిందే అంటారు.
ఇంకేమైనా చెప్పదలుచుకుంటున్నారా కొత్త ఓటర్స్కి ఏమైనా సలహాలు, సూచనలు, సజెషన్స్ లాంటివి?
కొత్త సలహాలు సూచనలు అంటే అన్న, మీకు ఎవరైతే ఆ, మీ ఫ్యామిలీకి కానీ మీకు కానీ వీళ్ళకి వేస్తే ఓటు బెనిఫిట్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వేసేయండి. నేను Pawan kalyan గారికి ఏమని ఏం చెప్పట్లేదు, కాకపోతే మీకు మీకు మంచి జరుగుతున్న వాళ్ళకి వేయండి.
ఉమ్. మీకు నచ్చిన వాళ్ళకి, మీకు మంచి జరుగుతుంది అనుకున్న వాళ్ళకి. ఉమ్.
నేను చెప్పిన వాళ్ళకి వేయకండి, ఇంకెవరు చెప్పిన వాళ్ళకి వేయకండి. మీ కుటుంబానికి మీకు ఎవరి వల్ల న్యాయం జరుగుతుందో వాళ్ళకి వేసేయండి.
ఎలక్షన్స్ వస్తున్నాయి ఆంధ్రాలో, ఓటేద్దాం అనుకుంటా.
ఉమ్.
ఓటు ఉందా?
ఉంది. ఉమ్.
ఆల్రెడీ వేసారా ఒకసారైనా?
ఆహా లేదు ఇప్పుడు ఉమ్.
రీసెంట్ కొత్త ఓటర్ అన్నమాట.
అవునవును.
అయితే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి దగ్గరికి, ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు, ఎవరు గెలుస్తారని చెప్పి అనుకుంటున్నారు?
ఏ పార్టీకి ఇస్తాం అనేది చెప్పలేం కాబట్టి, కాన్ఫిడెన్షియల్ కాబట్టి అలయన్సే గెలుస్తుందని నేను అనుకుంటున్నా.
చెప్పలేరు. ఓకే, Why not Y C P అండి?
అయిపోయింది ఇంకా అంతా తెలిసిపోయింది అందరికి. ఇంకా
ఉమ్, ఏం తెలిసిపోయింది అంటారు?
ఛాన్స్ ఇస్తే ఏమవుతుందని తెలిసిపోయింది.
ఉమ్. మరి ఆల్రెడీ బాబు గారు కూడా ఒకసారి ఛాన్స్ ఇచ్చారు కదా, మళ్ళీ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు?
అలయన్స్ ఉంది కాబట్టి కొంచెం అందరూ కలిసి ఏమైనా కొంచెం చేంజ్ తీసుకొస్తారని.
ఉమ్.
చేంజ్ రాదు, జస్ట్ ఊరికే హోప్స్ అంతే.
ఉమ్. ఉమ్.
ఉమ్.
మీకు న్యాయ రాజధాని కట్టబెట్టారు కదా, మరి అదొద్దా?
ఉమ్.
మూడు రాజధానులు
అవన్నీ వర్కౌట్ అవ్వలేదు ఇంకా.
వర్కౌట్ అయితే
వర్కౌట్ అయినా అవ్వవు, అయ్యే ఛాన్స్ లేదు. అయ్యేదైతే ఎప్పుడు అయ్యేది.
ఛాన్స్ లేదంటారు. సో ఏంటి ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, పరిస్థితి ఎలా ఉందంటారు?
అవును.
ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారంటారు మీ ప్రాంత వాసులు?
మా ప్రాంతం నుంచి అయితే TDP కే ఎక్కువ ఉంది. ఉమ్.
కూటమికి బలం ఉందంటారు.
కూటమికే ఎక్కువ బలం ఉంది. కానీ Janasena ఇన్ఫ్లుయెన్స్ పెద్దగా లేదు.
అభ్య ఆ. ఉమ్.
సపరేట్ TDP కే బాగుంటుంది మా మా సైడ్, మా కాన్స్టిట్యున్సీలో అయితే.
ఉమ్. ఉమ్.
బయట కూటమికే ఎక్కువ ఉంది నాకు తెలుసు.
కూటమి కూటమికి ఎక్కువ స్కోప్ ఉందంటారు.
ఉమ్. అవునండి.
ఎందుకంటారు? ఏమైనా రీజన్ ఉందా? అంటే జగన్ చేసిన పనులు నచ్చలేదా జనాలకి?
జగన్ చేసిన పనులు నచ్చలేదు అంటే నెగిటివిటీ ఎక్కువైంది. సో ఇంకా అభివృద్ధి అలాగేం చేయకుండా అవే ఫ్రీ స్కీమ్స్ అవి ఇవి ఇస్తా పోతుంటారు.
ఫ్రీ బీస్ ఇచ్చారు, ఆ ఫ్రీ బీస్ అనేవి ఎక్కువగా ఎంటర్టైన్ చేయట్లేదు ప్రజలు అంటారు.
ఆ, అవును, ఫ్రీ ఎవరు ఏదన్నా మాకు ఇప్పటిదాకా అన్ని అన్ని స్టేట్స్కి రాజధాని ఉంది, మన దానికి లేదు.
లైక్ డెవలప్మెంట్. మీకు ఇప్పుడు రాజధాని అంటే గుర్తొచ్చింది, ఇప్పుడు మీకు ఇప్పుడు ఏది కావాలి?
వస్తుందో రాదో కూడా తెలియదు. ఎవడైనా ఇక్కడే ఇక్కడే కామెంట్ చేసేస్తుండు.
మీకు ఇప్పుడు ఏ రాజధాని కావాలి? అమరావతి కావాలా, లేకపోతే వైజాగ్ కావాలా, మూడు రాజధానులు కావాలా?
ఒక రాజధాని ఏదో ఒకటి చాలు.
ఏదైనా.
ఏదైనా అట్లీస్ట్ andhrapradesh కి సపరేట్. ఇప్పుడు Telangana, Hyderabad, Andhra Pradesh question mark. So అలాగుంది.
సో మీకు ఇప్పుడైతే ఏదైనా పర్లేదు, ఫస్ట్ రాజధాని చేయండి అంటారు.
ఒక పర్టికులర్ ఒక రాజధాని వా- వాళ్ళైనా వీళ్ళైనా, TDP వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా లేదంటే Janasena వచ్చినా ఎవ ఎక్కడ పెట్టినా పర్లేదు, ఎవరు గెలిచినా పర్లేదు.
ఉమ్. ఉమ్. ఎక్కడ పెట్టినా పర్లేదు. ఉమ్.
కానీ కానీ రాజధాని అనేది మెయిన్ ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్.
అంటే మన మన స్టేట్కి అది ఒక ఐకాన్ ఐకాన్ కదా రాజధాని అంటే.
ఉమ్.
సో మనకంటూ చెప్పుకోవాల్సిన సిటీస్ ఏం లేవు పెద్దగా. చెట్ ఎక్క విజయవాడ ఉంది, విజయవాడ ఏముంది Compare to Hyderabad?
సిటీస్ లేవా? విజయవాడ లేదా? తిరుపతి లేదా? Compare to Hyderabad అయితే లేదు. నేను చెప్పేది సిటీస్ లేవంటే చెప్తున్నాను.
అంటే లేదు కదా. అంటే హైదరాబాద్ అంటే అది కూడా హిస్టరీ ఉంది కదా, మెట్రోపాలిటన్, అది కూడా మెట్రోపాలిటన్ చేయాలి కదా.
హైదరాబాద్ అంటే మెట్రోపాలిటన్.
సో అది చేయాలంటే ఈ పొలిటీషియన్స్ ఎప్పుడు కృషి చేయట్లేదు, ఎవరిది వాడే ఫోన్కి చూసుకుంటున్నాడు.
చేయాలంటే ఇప్పుడు ఇప్పుడు ఓకే, మీరు చెప్పింది బాగానే ఉంది. కూటమి వైపు జనాలు మొగ్గు చూపుతున్నారు అన్నారు. Fourteen to nineteen, nineteen to twenty four రెండు సీఎంలు మారారు. ఏ సీఎం పరిపాలన బాగుంది? On scale of one to ten ఎవరికి ఎన్ని మార్కులు వేస్తారు, చంద్రబాబు నాయుడు గారికి కానీ జగన్ గారికి కానీ?
ఎవరైనా ఇద్దరిలో ఇద్దరు ఏం చేస్తారంటే first four months four years ఇద్దరు నాటకాలే చేస్తారు. అదే ఫస్ట్ ఫోర్ ఇయర్స్ జస్ట్ ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం, నెక్స్ట్ ఆ వన్ ఇయర్ ఎఫర్ట్స్ పెట్టి బెస్ట్ ఇవ్వాలని చూస్తారు. వన్ ఇయర్లో ఏం ఏం మారుతుంది, ఏం మారదు కదా. అందుకని ఫస్ట్ నుంచే గెలిచినప్పటి నుంచే స్టార్టింగ్ నుంచే కృషి చేస్తే మేబీ స్టేట్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళచ్చు.
ఆ దిశగా వీళ్ళు ఇద్దరు కూడా పనిచేయలేదా?
ఇద్దరు వెళ్ళ ఇద్దరు వెళ్ళట్లేదు, వాళ్ళు వెళ్ళట్లేదు, వీళ్ళు వెళ్ళట్లేదు. ఇప్పుడు Pawan kalyan మధ్యలో వస్తుండు, ఏమైనా కొంచెం మంచి అదే కొంచెం క్యారెక్టర్ ఉన్న వ్యక్తిలాగే అనిపిస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళు ఇంతకుముందు హెల్ప్లు అవి ఇవి ఏం చేసింది లేదు. ఆయన అట్లీస్ట్ అంటే ముందు మనం వినుంటాం, అక్కడ వాళ్ళకి హెల్ప్ చేశారు, వీళ్ళకి హెల్ప్ చేశారు.
మరి వేస్తారా ఈసారి Janasena కి?
Janasena కి వెయ్యాలని అందుకని మా ఊర్లో నిలబడలేదు. సో TDP ఇంకా Janasena ఈక్వల్ టు లేదు.
Pawan kalyan ఫ్యానా మీరు?
పవన్ కళ్యాణ్ నేను నాకు పాలిటి పాలిటిక్స్ అంటే అసలు అంటే ఇలా జస్ట్ ఇవే అతను హెల్ప్ చే ముందు నుంచే హెల్ప్ చేస్తుంటారు కదా వాళ్ళకి వీళ్ళకి.
ఫ్యాన్ లా కాదు, ఆయన విధానాలు నచ్చి ఓకే.
సో అవన్నీ
అవన్నీ కన్సిడర్ చేసుకుని వేద్దాం అనుకుంటున్నారు.
కన్సిడర్ చేసుకొని
కాకపోతే మీ ఊర్లో ఆ కంటెస్టెంట్ లేరు అంటున్నారు.
అవునవును. సో
అయితే మరి ఇప్పుడు కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అంటారు?
పవన్ కళ్యాణ్కి అయితే ఫిఫ్టీన్ అలా వచ్చే ఛాన్సులు ఉన్నాయి.
ట్వంటీ ఫోర్లో అన్ని వస్తాయి అంటారు.
కూటమి కంటే ఇంకా నైంటీ ఫైవ్ లే నైంటీ ఫైవ్ అబోవ్ అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
వన్ సెవెంటీ ఫైవ్లో ఎన్ని వస్తాయి?
ఎందుకంటే
పవర్లోకి రావాలని సరిపడా వస్తాయి అంటారు.
ఆ పవర్లోకి రావాలని సరిపడే వస్తాయి. మళ్ళీ బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ కూడా అంటే మోడీని చూ అట్లీస్ట్ మోడీని చూసని కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వేస్తారు. అంటే మోడీ అంటే బాగానే ఉంటుంది కదా.
మీరు ఇంకా నమ్ముతున్నారా ప్రత్యేక హోదా తీసుకొస్తాం తీసుకొస్తాం అని చెప్పంటే మీరు నమ్ముతారా?
అవన్నీ నమ్మట్లేదు. ప్రత్యేక హోదా అవన్నీ ఖచ్చితంగా జస్ట్ వీళ్ళు గెలవడానికి దాన్ని జస్ట్ ఒక అడ్డం పెట్టుకొని గెలవాలని ట్రై చేస్తారు తప్పితే ప్రత్యేక హోదా అలాంటిది ఏమన్నా ఎవరు చెప్పినా అవన్నీ వేస్ట్.
మాట్లాడుకుంటా అంటారు కానీ ఎవరు చెప్పినా కానీ తుస్తే అంటారు.
ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి ప్రత్యేక హోదా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి డివైడ్ అయింది కదా, అప్పటి నుంచి ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అంటే ఎవరు ప్రత్యేక హోదా తెచ్చింది లేదు. ఎవడు సెల్ఫిష్ వాడదే. ఇప్పుడు వైసీపీ అంటే వాళ్ళ ఊర్లో వాళ్ళు చూసుకుంటారు, TDP అంటే వీళ్ళ దగ్గర వీళ్ళు చూసుకుంటారు, అంతేగాని వాళ్ళు స్టేట్ కంటూ ఏం చేయట్లేదు. కొంచెం ఒక
స్కిల్ స్కామ్ కేసు తెలుసా మీకు? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, అంత ఐడియా లేదా?
జస్ట్ విన్నా కానీ దాని గురించి పర్టికులర్గా
దానిపై మీ ఒపీనియన్ ఏంటి? నిజంగా చేశారంటారా లేదంటారా?
అతను చేస్తుంటే ఒకవేళ ఇంకా లోపలే ఉన్నాడు కదా. ఇప్పుడు జగన్ ఉన్నాడు, ఎయిటీన్ మంత్స్ ఎన్ని మంత్స్ ఉన్నాడు కదా. సో ఇతనేమో జస్ట్ టూ త్రీ మంత్స్లో సరైన ఆధారాలు లేకలో లేదంటే బెయిల్, అదే బెయిల్ బెయిల్ అంటే బెయిల్ అంటే తను అదే సరైన అవి లేకపోతేనే కదా బెయిల్ ఇచ్చేది.
సిక్స్టీన్ మంత్స్ ఉన్నారు. బెయిల్ వస్తే వస్తారు బయటికి ఎవరైనా. ఆయనకి బెయిల్ రాలేదు సిక్స్టీన్ మంత్స్, ఈయనకి బెయిల్ వచ్చింది ఫిఫ్టీ ఫోర్ డేస్ లో. బెయిల్ ఎప్పుడు ఇవ్వకుండా ఆపుతారంటే వాళ్ళు బయటకు వస్తే కనుక సాక్ష్యాధారాలని ప్రేరేపితం చేస్తారు, లేకపోతే వాటిని ఏమైనా తారుమారు చేస్తారన్న ఉద్దేశంతో ఇది చేస్తూ ఉంటారు బెయిల్ అనేది.
అదే సో ఇంకా నాకు తెలియదు.
సో తప్పు ఎవరు చేసినా కానీ అది తప్పే అంటారా లేకపోతే?
తప్పు ఖచ్చితంగా తప్పే, వాళ్ళు చేసిన తప్పే, వీళ్ళు చేసిన తప్పే.
ఉమ్. ఉమ్.
ఎవరైనా సరే ఏ సీఎం వచ్చినా రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి చేసే వైపు నడవాలి కానీ వాళ్ళు పర్సనల్ ఇష్యూస్ తీసుకొని వాళ్ళ పైన వీళ్ళు, వీళ్ళ పైన వాళ్ళు, ఇవే సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఫోర్ ఇయర్స్ యూజ్ చేస్తున్నారు, వన్ ఇయర్ ఏమో ఫ్రీ స్కీమ్స్ ఫ్రీ స్కీమ్స్ అవన్నీ అవన్నీ ఇవన్నీ ఇట్లా ఇచ్చేస్తున్నారు.
ఉమ్. మీకు మీ ఇంట్లో ఏమైనా పథకాలు వచ్చినాయా?
మాకు వచ్చినాయి అంటే పథకాలంటే ఇంకా ఖచ్చితంగా వస్ వస్తాయి.
ఎనీ టూ నేమ్ చేయగలరా వాటిని ఏంటో?
అదే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ది మా అమ్మకు చేయూత వస్తుంది ఒకటి, ఇంకోటి అదే మా నాన్నకి పెన్షన్ వస్తుంది.
చేయూత వస్తుందా? ఉమ్. పెన్షన్ వస్తుంది. సో ఈ రెండు వస్తున్నాయి కదా, మీ దగ్గర ఎవరైనా లంచాలు తీసుకోవాలి అలా జరిగిందా?
అలాంటి ఏం లేదు,
అలాంటి ఏం లేదు, ఇవైతే అందుతున్నాయి అంటారు.
ఇవైతే అంత ఈ ఫ్రీ స్కీమ్స్ అనేవి బాగా ఉన్నాయి కానీ మనకి ఎవ కావాల్సిన ఫ్రీ స్కీమ్స్ కాదు కదా. ఈ నెక్స్ట్ యువత ఇప్పుడు జాబ్లెస్ చాలా మంది ఉన్నారు, మనం అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వస్తున్నాం?
డెవలప్మెంట్ అంటారు. ఉమ్.
సో మనకే అక్కడ స్కోప్ కల్పించలేకపోతున్నారు వాళ్ళు, సరైన కంపెనీస్ తీసుకురాలేక.
ఉమ్. ఎన్నేళ్ళు అయింది మీరు ఇక్కడ వచ్చి?
నేను వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయింది. అయితే ఇప్పుడు మీరు ఒక ఎమ్మెల్యే కంటెస్టెంట్ ని ఎంచుకోవాలంటే ఏం చూస్తారు?
ఆ ఎమ్మెల్యే అదే తను కరెక్ట్గా ఉన్నాడా లేదా, దాని వే ఆఫ్ థింకింగ్, మళ్ళీ తను ఇంతకుముందు ఏమన్నా కేసులు స్కామ్స్లు ఇలాంటి రోడ్లలో ఇరు ఇరుక్కోకపోవడం బెటరు, క్రైమ్ రికార్డ్స్ లేకుండా నీట్గా ఎలాంటి లేకుండా ఉంటే బెస్ట్.
తన వే ఆఫ్ క్రైమ్ రికార్డ్స్ లేకపోతే ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ రెడ్డి అని లేదంటే రెడ్డి అని కమ్మ అని అవి కాకుండా జస్ట్ క్యారెక్టర్ పరంగా క్లీన్గా ఉంటే చాలు.
లే లేకపోతే కులం చూసి అలా ఏమైనా వస్తారా? ఉమ్, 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 వేస్తారు.
నేనైతే అంతే.